అందరికీ నమస్కారం ఈరోజు తల్లి ఆశీస్సులతో మనమందరం అందరం మన రాష్ట్ర ప్రజానీకం దేశ ప్రజానీకం అందరూ బాగున్నారు అందులో మనం ఉన్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అధిష్టానం అందరూ కూడా ఈరోజు అమ్మవారి ఏర్పాట్లలో అద్భుతంగా చేశారు తొలి రోజుల్లోనే మనం ఈ రెండు రోజు ఈ రెండు రోజుల్లోనే మనం చూసాం భక్తులతో కూడా మాట్లాడించాం చాలామంది చాలా సౌకర్యంగా ఉంది అందరి సౌకర్యాలు కూడా బాగుందని చెప్పడం ఆనందం కలుగుతుంది అలాగే మనకి మనకి రాజీ రాయి వారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వారు కూడా రావడం జరిగింది వారు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా ఈరోజు మనమందరం కూడా అమ్మవారి ఆశీస్సులతో మన తెలుగువారు ఆనందంగా అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ముందుకెళ్తున్నాం అలాగే మనం అందరం కూడా ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనతో పాటు ఈ రాష్ట్ర ప్రధానికు ముఖ్యంగా నా నియోజకవర్గ ప్రధానికి విజయనగరం పార్లమెంట్లో ఉన్న ప్రధానికి ఈ దేశంలో ఈ దేశంలో తెలుగుదా అందరూ కూడా బాగున్నారని అనుభవాలని కోరుకున్నాం అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంకల్పిస్తున్న ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సక్రమంగా జరగాలని అమ్మవారి ఆశీర్వదం కావాలని కోరుకోవడం జరిగింది మనం అందరికీ నమస్కారం దిస్ ఇస్ రాజీవ్ రాయ్

टेम्पल एंड वेरी फेमस टेम्पल आई डिस एंड माई सिंसियर थैंक्स टू सर एंटायर ऑर्गेनाइजिंग कमेटी फॉर सबसे वंडरफुल दर्शन पूजा आई प्रे टू माता रानी फॉर ऑल वेलिंग फॉर एवरी वन इंक्लूडिंग यू इंक्लूडिंग द स्टेट ऑफ आंध्रा और कंट्रीस में In our country is going through very bad time. Not continuing. The entire world is in turmoil and the war and the and The world is in unrest. May Rani bless everyone to be happy, peaceful. And once again, God bless you all for giving me chance. Thank you very much for uh, uh, state government officers also. And uh, let us pray that in this Navaratri, ऑल दोज बैड एलिमेंट्स विक आउट और कंट्री बिल प्रॉस्पर आप सबको मेरा पुनर्पणा धन्यवाद और माता रानी ने, ने चाहा